రిలాక్స్ శక్తి, లేకపోతే లెజెండ్ శక్తి, ఇట్లా కాంబినేషన్ కలిపి కొడతారు అన్నట్టు.
హ్మ్. లే ఆ! ఆ!
నెక్స్ట్
ఇప్పుడు మనం కెమికల్ వాడినా కూడా కెమికల్‌లో కూడా మేము శక్తి కలుపుకునేదనమాట.
కెమికల్లో కూడా శక్తి కలుపు.
శక్తి కలుపుకునేది.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి ఖమ్మం జిల్లాలోని బోనకల్ మండల కేంద్రంలోని మోటమర్రి గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి నరేంద్ర గారు, రమాదేవి గారు వీరు ఉన్నారు. వీరు వచ్చేసి ఇద్దరు కలిసి వీరి యొక్క వ్యవసాయ క్షేత్రంలో వచ్చేసి మిరప పంటను పండించడం జరుగుతుంది. ఈ ఖమ్మం జిల్లాలో చూసుకున్నట్లయితే అత్యధికంగా సాగుతున్న పంటలు ఏదైనా ఉందంటే అది మిరప పంట అని చెప్పుకోవచ్చు. ఎటు చూసినా ఇక్కడ మిరప పంటలు అత్యధికంగా రైతులు సాగు చేస్తుంటారు. మరి వీళ్ళు కూడా రమాదేవి, నరేంద్ర గారు కూడా వాళ్ళకు ఉన్నటువంటి వ్యవసాయ క్షేత్రంలో మిరప పంటను పండించడం జరుగుతుంది. మన వెనకాల కనిపిస్తున్నటువంటి ఈ పంట యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి ఈ పంట వచ్చేసి ఒకసారి ఆల్రెడీ కోత కోసినటువంటి పంట, ఇది రెండోసారి కోతకి సిద్ధంగా ఉన్నటువంటి పంట. కానీ ఈ పంట చూసుకున్నట్లయితే మొదటిసారి కోయకుండా ఏ విధంగా ఉంటుందో పంట ఆ విధంగా నాణ్యతగా ఉంది. చాలా వరకు చూసుకున్నట్టయితే ఈ మిరప సాగు చేస్తున్న రైతులకైతే ప్రస్తుతం గత 3 సంవత్సరాల నుంచి, ముఖ్యంగా ఈ సంవత్సరంలో కూడా మిరప చాలా వరకు దెబ్బతిన్నటువంటి పరిస్థితి గమనించాం. దాదాపు 70 నుంచి 80% పంటలు చాలా వరకు నాశనం అవ్వడం జరిగింది. దీనివల్ల మార్కెట్లో కూడా మిర్చికి మంచి రేటు కూడా రావడం జరుగుతుంది. కానీ ఈ రైతులు మాత్రం మంచి సరైనటువంటి సమయంలో సరైనటువంటి మందులు కొట్టడం వల్ల మాత్రం పంటలో ఎలాంటి వైరస్, బొబ్బెర లేకుండా అదేవిధంగా నల్లిని నివారించుకొని మంచి దిగుబడులు సాధిస్తున్నారు. మరి వీళ్ళు కూడా మొదటిసారి ఆల్రెడీ కోత కోసారు, రెండోసారి కోత కూడా సిద్ధంగా ఉంది పంట. ఇప్పటికి కూడా ఇంత గ్రీనిష్గా అదేవిధంగా నాణ్యతగా కనిపిస్తుంది. చెట్టు యొక్క ఎదుగుదల కూడా చాలా బాగుంది. మరి వీరిద్దరు కలిసి ఏ విధంగా ఈ యొక్క మిర్చి పంటని నాణ్యతగా సాగు చేస్తున్నారు, వారి యొక్క సాగు అనుభవాలు అయితే వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే రమాదేవి గారు, నరేంద్ర గారు, చెప్పండి ఎన్ని సంవత్సరాల నుంచి మీరు వ్యవసాయం చేస్తున్నారండి?
నమస్తే అండి. మేము 4 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి.
4 సంవత్సరాల నుంచి.
ఆ!
ఏమేం పంటలు పండిస్తుంటారు మీరు?
మేము పత్తి, మిర్చి.
పత్తి, మిర్చి.
ఆ!
అంటే సంవత్సరం పొడవునా ఇవే పంటలా?
వరి ఆ! వరి పొలం కూడా ఉందండి.
వరి.
ఎక్కువ వరి పొలం ఉంది. మిర్చి కొంచెం తక్కువ అనమాట. ఆ!
మీకు మొత్తం ఎంత భూమి ఉంది?
4 ఎకరాలు ఉందండి.
4 ఎకరాల భూమి ఉంది.
ఆ! ఆ!
ఓకే. ఇప్పుడు మనకు ఉన్నటువంటి ఈ పంట మిర్చి పంట ఎంత ప్లేస్లో వేసిరు?
4 ఎకరాలండి.
4 ఎకరాలు వేసాం కానీ ప్రజెంట్ ఉందయితే ఇది అరెకరం అండి.
ఇది అర ఎకరం. వేరే దగ్గర ఇంకొక 3.5 ఎకరం, 3.5 ఎకరం, అర ఎకరం ఉంది.
ఆ! వేరే ఆ! 3 వేరే చోట ఇంకొక అరెకరం ఉంది.
మొత్తం 4 ఎకరాల పండిస్తున్నారు.
ఆ! 4 ఎకరాలు. ఆ!
ఓకే. ఇప్పుడు ఈ మిర్చి పంట చూసుకుంటే ఎన్ని రోజుల పంట అండి ఇది? దాదాపుగా
ఇది 160 రోజులండి.
160 రోజుల పంట.
ఆ!
అంటే ఎప్పుడు నాటుకురు ఇది మీ పంట మీరు?
ఆగస్టు 16 అండి.
ఆగస్టులో మీరు వేసుకున్నారు అన్నట్టు.
ఆ!
ఇప్పుడు 160 రోజుల పంట అని చెప్పుకోవచ్చు ఇది.
ఆ!
ఓకే. ఇప్పుడు మీరు నాటుకున్న తర్వాత ఆల్రెడీ మొదటిసారి కోత కోసారండి?
కోసామండి.
ఎప్పుడు కోసారండి?
కోసి డిసెంబర్‌లో కోసామండి. అంటే ఒక నెల రోజులైతుంది ఇంచుమించు.
నెల రోజులు అవుతుంది.
ఆ!
ఫస్ట్ సారి కోసినప్పుడు అర్ధ ఎకరం ఎంత వచ్చిందండి దిగుబడి?
అంటే అంతా కలిపి పోసామండి. కాకపోతే ఇది మాత్రం బావుందండి. వేరే దాంట్లో తాలు గనక కొంచెం ఉన్నా కూడా ఇది మాత్రం రిజల్ట్ బావుందండి.
ఇందులో ఏం తాళలేదు అన్నట్టు.
ఆ! కొంచెం తక్కువ అనమాట ఉన్న.
ఎంత కోసారండి? ఎంత వచ్చింది సామాన్యంగా మీరు ఈ అర ఎకరంలో ఎంత దిగుబడి సాధించారు?
అంటే అంతా కలిపి పోసామండి.
అంటే మీ అక్కడ ఉన్న 3 ఎకరా
3 ఎకరాలను ఈ వేరే చోట ఉన్న అరెకరం, ఇక్కడ అరెకరం అంతా కలిపి 4 ఎకరాలు ఒక్క చోటే పోసామనమాట.
అంటే 4 ఎకరాలకి ఎంత వచ్చింది మీకు సామాన్యంగా?
ఇంగా అంటే తాలు శాతం ఎక్కువుందండి. ఇగ 8 క్వింటాలు ఎర్రయి అయినాయి. తాలుగాయ 7 అయినాయండి.
ఏడేనే. అంటే ఒక ఎకరాకి ఎంత వచ్చినట్టు మీకు?
ఆ! అంటే తాలు కాకపోతే 25 అలా వస్తదనేసి అనుకున్నాం.
25 క్వింటాల వరకే
మళ్ళీ మేము కోసి ఎండబెట్టినాక కూడా మార్కెట్ సెలవులు రావడం ఇంకా బాగా డ్రై అయిపోయింది కాయ.
కాయ.
దానివల్ల కూడా తగ్గిందనమాట బరువు.
ధర తగ్గిపోయింది.
ఆ!
దీనివల్ల ఒక ఎకరాకి ఇప్పుడు 8 క్వింటాల చొప్పున వచ్చేసిందా?
ఆ! అట్లా వచ్చిందండి.
8 క్వింటాలు అయిందన్న.
ఆ!
అంటే అర ఎకరానికి ఒక 4 క్వింటాలు వచ్చినట్టు.
4 క్వింటాలు. ఆ! అట్లే అండి.
ఓకే. ఇక్కడ చుట్టుపక్కల చూసుకున్నట్టయితే చాలా మంది ఏంటంటే మిరప తోటలు మొత్తం చాలా వరకు ఖరాబ్ అయిపోయినాయి.
హ్మ్.
చాలా మంది ఇప్పుడు మీరు అన్నటువంటి 150 రోజుల పంటలు అసలు లేవు, మొత్తం వాళ్ళు తీసేసుకోరు, దున్నేస్తారు.
ఆ! ఆ!
ఇంతకుముందు రవీంద్ర గారితో వస్తున్నప్పుడు కూడా వాళ్ళు కూడా చూపించారు.
అదే అండి.
మీ పంట ఇది రెండోసారి, మొదటిసారి కోత అయిపోయింది, రెండోసారి కూడా మొదటి పంటలు ఎక్కడ కనిపిస్తుంది.
అవునండి. ఆ!
ఎందుకండి ఇంత మంచిగా నాకు ఏం చేశారు మీరు అసలు?
అంటే మేము మందులు 4 రోజులకి, 5 రోజులకి అట్లా స్ప్రే చేసుకుంటూనే ఉన్నాము. మళ్ళీ అయి నాక్రోబయోటిక్ వాళ్ళది ప్రోడక్ట్స్ వాడుతున్నాము. అవి శక్తి ఒకటి, రిలాక్సు, లెజెండు, పోతది.
పూతది నాక్రో వన్ చిన్నగా ఉంటుందా?
ఆ! ఆ! నాక్రోవన్ అవి చిన్నది. ఇంగా ఈ శక్తి ఏం చేస్తామంటే కింద మందు చల్లినప్పుడు దాంట్లో కలిపి చల్లేవాళ్ళం.
ఎట్లా కింద మందు అంటే ఏంది, వాటర్లోనా?
హ్మ్. యూరియా, డీఏపీ అలాంటివి ఉంటాయి కదా!
ఆహాహా. అవును, అందులో అవును.
14-0-35 వాటిలో కలిపి ఇక చల్లేవాళ్ళం.
ఏది శక్తి అనే మందు, నాక్రోబయోటిక్ వల్ల శక్తి.
శక్తి. ఆ! ఆ!
ఎట్లా ఎంత ఉంటుంది అది బాటిల్?
5 లీటర్లండి. 1200 అండి.
5 లీటర్ల బాటిల్ వచ్చేసి 1200కి ఇచ్చారు అన్నాడు.
ఆ! ఆ! అవునండి. ఇక
ఎట్లా అది ఎట్లా కలుపుకోవాలి మనం? 1 లీటర్ లెక్క వాళ్ళు కలుపుకోవాలా, ఎట్లా కలుపుకోవాలి?
ఎకరానికి లీటరన్నారండి.
ఎకరాకి లీటరు.
మేమైతే కొంచెం ఎక్కువే చేసుకునేది. ఇబ్బందేం లేదు కాబట్టి. దాంట్లో కార్బను, ఐరన్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఎక్కువ భూమిలో మంచిగా ప్రోటీన్స్ అయి అందుతాయి అనేసి ఇంకెక్కువ ఏసేవాళ్ళం అనమాట.
ఏది యూరియా డిఏపితో కలిపేసుకునేదా?
ఆ! ఆ! వాటితో ఏసేవాళ్ళం. మళ్ళీ పైన స్ప్రే చేసినప్పుడు మార్చి మార్చి ఈసారి ఇప్పుడు ఇచ్చామంటే ఒకసారి కెమికలు, ఒకసారి ఇవి ఇంగట్లా ఇచ్చేవాళ్ళం అనమాట.
ఏదా శక్తిని కింద మందులో కలుపుకునేది, మళ్ళీ పైన కూడా స్ప్రే.
శక్తి. పైన కూడా స్ప్రే చేసేదండి.
అది ఎన్ని రోజులకు స్ప్రే చేసే, ఎన్ని రోజులకు ఒకసారి?
ఇప్పుడు ఈరోజు కెమికల్ స్ప్రే చేసామంటే మళ్ళీ 4, 5 రోజులకి మళ్ళీ ఇవి స్ప్రే చేసినప్పుడు దాంట్లో రిలాక్సు, శక్తి అలా కలిపేవాళ్ళం అనమాట.
వాళ్ళదే రిలాక్స్ శక్తి కలుపు అంటే రిలాక్స్.
ఆ! శక్తి. లెజెండ్, శక్తి అట్లా వాడేవాళ్ళం అనమాట. ఆ!
రిలాక్స్ అనేది దేనికి పని చేస్తుందండి?
నల్లికండి. Black thrips, Mites వాటికండి.
black. ఇప్పుడు మీ దాంట్లో బ్లాక్ త్రిప్స్ ఇవన్నీ ఏం లేవు కదా, ఈసారి ఏమైనా గమనించరా?
ఆ! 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 లేవండి. అదే లేవు కాబట్టి తోట ఇంత నీట్‌గా ఉంది. అన్నీ ఎర్రబడ్డాయండి. కాకపోతే ఇది మంచిగానే ఉంది గ్రోత్ గనక. ఇక మొన్న ఈ 3 డేస్ కిందే స్ప్రే చేసామనమాట.
ఏం స్ప్రే చేశారు?
రిలాక్స్ అను శక్తి స్ప్రే చేసాం.
రిలాక్స్ శక్తి.
ఆ! నల్లండి. ట్రిప్స్‌కి అవి బాగా ఎర్రగా ఉండేసరికి స్ప్రే చేసి వెంటనే నీళ్ళు కట్టినాం. ఇక మళ్ళీ ఇయాల వచ్చి చూస్తే తేడా వచ్చిందండి.
మంచిగా ఉంది.
మంచిగుంది.
ఎట్లా మొత్తానికి నాక్రో వాళ్ళ మందులు ఎట్లా పనిచేసినాయి మీకు ఈ అర ఎకరంలో?
ఆ! మంచిగున్నాయండి.
ఆ!
మొత్తానికి వాడుతున్నారా?
ఆ!
ఏది మీకున్న 4 ఎకరాల్లో వాడుతారు?
4 ఎకరాల్లో వాడుతున్నాం. కాకపోతే ఒక్కొక్కసారి కెమికలు అట్లా వాడుతున్నాం అనమాట. అది.
బయట కొన్ని కెమికల్స్ వాడుతారు, ఇవి కూడా వాడుతారు.
ఆ! ఆ! ఇవి కూడా వాడుతున్నాం.
ఓకే, ఇవి ధరలు ఎట్లున్నాయి వీటివి?
ధరలు రీజనబుల్‌గా ఉన్నాయండి.
రీజనబుల్గా ఉన్నాయి. బయట కెమికల్స్ పోల్చుకుంటే ఎట్లున్నాయి?
ఆ! కెమికల్స్ చాలా అసలు మేము ఎళ్లి తీసుకొచ్చినప్పుడల్లా 10,000, 15,000 అట్లా 4 ఎకరాలకి. ఇవి రిలాక్స్ ఏముందండి ఎకరానికి రూ. 1000 అట్లా. ఇక మనం ఫోన్ చేస్తే వాళ్ళే ట్రాన్స్‌పోర్ట్‌లో వేసేవాళ్ళనమాట. కార్గో ద్వారా గానీ ఇంగ అట్లా పంపించేవాళ్ళు. హ్మ్.
ఇట్లా వాళ్ళ దగ్గర తెచ్చుకొని మీరు
తీసుకొచ్చుకొని ఇక మదిరొస్తాయనమాట. మేము వెళ్లి తీసుకొచ్చుకొని ఇక స్ప్రే చేసుకున్నాం.
స్ప్రే చేసుకుంటారు అన్నట్టు.
ఆ!
మొత్తానికైతే ఈ ఒక వారం 10 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తారా?
ఆ! చేస్తామండి.
ఓకే, ఇప్పుడు ఈ మందులు కొడుతున్నారు కదా, కొట్టినప్పుడు మనకి ఎన్ని రోజుల రిజల్ట్ కనిపిస్తుంది వీళ్ళది?
ఆ! ఆ! ఇప్పుడు మేము 4 రోజులండి కొట్టి. ఇప్పుడు చూసారు గదా!
అవును,
మేమైతే మొన్న ఇలా అసలు వదిలేద్దాం అనేసి అనుకున్నాం అనమాట.
అంటే మొదటిసారి కోసినాక.
అహా! మొన్న బాగా ఎరుపొచ్చిందండి తోటంతా. తోటంతా ఎరుపొచ్చేసరికి వదిలేద్దాం అనేసి అనుకున్నాం. అనుకోని ఇక రిలాక్స్ స్ప్రే రిలాక్స్ అను శక్తి కలిసి స్ప్రే చేసాం.
ఓకే, ఒకసారి చూద్దాంలే అన్ని కానీ
ఆ! ఆ! నేనైతే ఆ రోజు నుంచి ఇంతవరకు రాలేదు. ఈరోజు వచ్చా. చాలా తేడా ఉందండి.
రిజల్ట్ కూడా మీకు కనిపిస్తుంది.
ఆ! చాలా బావుంది.
ఇప్పుడు మంచిగా ఉంది కదా, మళ్ళీ కాయలు పడుతున్నాయా?
ఆ!
గమనించరా? కాయలు
ఆ! వచ్చింది పూతంతా పిందెలయితున్నాయండి.
పూతలు వచ్చేసి పిందెలు పడుతున్నాయి, చిన్న చిన్న కాయలు కూడా మనకు గమనిస్తున్నాయి.
ఆ! పిందెలయితున్నాయి. ఆ! ఇగో ఆ! ఇవన్నండి.
మళ్ళీ ఎంత తీసుకోవచ్చు ఇలా నార్మల్?
ఆ!
ఇంతకుముందు ఏదో ఒక 4 క్వింటాలు తీసుకున్నారు కదా ఫస్ట్ కోతల, ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇందులో మళ్ళీ రెండో కోత?
<chuckles> ఆ! ఈసారి కొంచెం ఫస్ట్ సారి తక్కువ వెళ్ళింది. ఈసారి ఎక్కువ వెళ్ళిద్దని కూలోళ్ళు కూడా కోసేటప్పుడే చెప్పారండి. అలానే ఉంది. ఆ!
రెండోసారికి కొంచెం ఎక్కువనే ఒక 6-7 క్వింటాలు వస్తాయా?
ఆ! వస్తదండి.
6-7 క్వింటాలు వస్తాయన్నా.
ఆ!
ఓకే, ఇంకోటి ఏంటంటే మనం కోసినాక మీరు ఇంతకుముందు చెప్పారు తాలు ఎక్కువ వస్తుందని, ఈ ఎట్లా ఈ మందులు వాడడం ఏంది, తాలు అనేది ఎందుకు వస్తుంది అసలు రైతులకి?
ఆ! ఆ! అది వర్షం వల్ల వచ్చిందని అంటున్నారండి. మా యొక్కళ్ళే కాదండి, అందరియి అలానే ఉన్నాయి. ఇక మళ్ళీ దీంట్లో కొంచెం తక్కువనే ఉంది.
ఏది ఈ అర ఎకరంలో
ఈ సీడ్స్ కొంచెం తక్కువ ఉందనమాట. కొంచెం సీడ్స్ కూడా తట్టుకునేవి ఉన్నాయి, తట్టుకోలేనివి ఉన్నాయి.
మంచి.
వాటిలో మాత్రం ఎక్కువ ఉన్నాయి అన్నమాట కొన్నిట్లో.
ఓకే, మీరు ఏం సీడ్ వాడుతున్నారండి?
ఆ! మేము 4 ఎకరాల్లో 4 రకాలు వేసామండి.
4.
4 రకాలు వేసాం. కాకపోతే ఈ రకం అయితే బాగుందండి.
ఏంది ఇది ఇప్పుడు ఇందులో మీరు వేసి?
ఇది వరలక్ష్మి, విజయ్ వాళ్ళది, విజయ్ బయటికి వాళ్ళది.
వరలక్ష్మి.
22 వేసాం. అది గ్రోత్ కనుక బాగుంది కానీ ఇంత క్రాప్ అయితే లేదు.
ఇంత క్రాప్ అనేది లేదన్నట్టు.
మళ్ళీ మారుతి 66 అని అది వేసాం. అది కాయ చిన్నగాను అది సరిగా లేదు.
ఓకే,
ఇదైతే పర్వాలేదండి.
ఎట్లా ఒక చెట్టుకి ఎన్ని కాయలు?
క్రాప్ వరకైతే అంటే ఇక మంచిగా చూస్తే మంచిగా ఉంటుంది. అది తాలు కాకపోతే మాకు మంచిగానే ఉండేదండి.
అదే
పడ్డ వరకైనా ఫస్ట్ క్రాప్ బాగానే వచ్చింది.
బాగానే వచ్చింది కానీ తాళ్ళు ఎక్కువ పోతుంది.
తాలు ఎక్కువ వచ్చిందనమాట.
అమ్మేటప్పుడు తాళ్ళు తీసుకోరు కదా, వేరు చేసేస్తారా తాళ్ళని?
ఆ! వేరు చేయాలండి.
వేరు చేయాలన్నాడు.
ఆ!
ఓకే. ఇప్పుడు మీరు ఈ సాగు చేస్తారు కదా, ఇప్పుడు ఒక్కొక్క చెట్టుకి ఎన్ని కనిపిస్తున్నాయి కాయలు మీకు దాదాపు చెక్ చేస్తున్నప్పుడు?
ఆ! అవునండి.
ఓ చెట్టుకి
బాగానే ఉన్నాయండి.
ఒక 200-300 కాయలు ఉన్నాయా?
ఆ! ఉంటాయండి. 100కి ఎక్కువే ఉంటాయి అనుకుంటున్నాం.
మంచిగానే ఉన్నాయి అవును, కాయలు చెట్టు కూడా బాగుంది కాబట్టి చెట్టు నిండా ఒకసారి మనం కూడా కాయలు చూద్దాము.
మీరు కూడా చూడొచ్చు. చూస్తే తెలుస్తది కదా! ఆ! ఆ! ఇప్పుడు ఇది గ్రోత్ వచ్చింది కదా! ఇట్లా మళ్ళీ ఇగో పూత వచ్చినప్పుడల్లా ఈ పూత ఎమ్మటే పిందయిపోతుంది.
పూత పిందె
పిండి అయిపోతుంది అన్నట్టు.
ఇంక 4 రోజులకి, 5 రోజులకి నీళ్ళు వెంట వెంటనే తళ్ళేస్తున్నాం.
ఎన్ని తడులు ఇచ్చారు నీళ్ళు ఇప్పటి వరకు మీరు?
ఇగ 4 రోజులకి ఈ భూమి కూడా ఎక్కువ నీళ్లు తాగే స్వభావం ఉంది దీనికి.
ఏం భూమి ఇది?
ఈ గరపనేల అంటారండి.
గరపనేల.
ఆ!
రాళ్ళు ఎక్కువ ఉంటాయి కాబట్టి వాటర్ ఎక్కువ,
వాటర్ ఎక్కువ ఇవ్వాలన్నమాట. 4 రోజులకి, 3 రోజులకే కూడా తడికొస్తాయన్నమాట.
3 రోజులకు కూడా తడి వస్తుంది.
ఆ!
మీరు ఇక వారంకి ఒకసారి ఖచ్చితంగా తడిస్తారు అన్నట్టు.
వారానికి 2 తళ్ళు ఎయాల్సిందే అండి.
వారానికి 2 తడులు ఇవ్వాల్సిందే.
ఆ! 2 తళ్ళు. ఇంగా అలా పెట్టడం వల్లనే ఇది నల్లి వచ్చినా కూడా కొంచెం తట్టుకుంది. ఈ పై మందు స్ప్రే చేయడం, ఇంగా వాటి వల్ల కూడా మంచిగుందండి.
మందు ఈ నాక్రోవాల్ స్ప్రే చేయడం వల్ల చెట్టులో గ్రోత్ ఏమేమి గమనించింది మీకు?
ఆ! ఆ!
చెట్టు ఏ విధంగా తేడా ఉంది అసలు?
చెట్టు చెట్టు ఏదన్నా రోగం వచ్చినా కూడా తట్టుకుంటుందండి మంచిగా. ఆ! ఇప్పుడు శక్తి కింద భూమిలో ఉంటుంది.
అది శక్తి కింద ఇవ్వటం వల్ల
మళ్ళీ పైన స్ప్రే చేసినప్పుడు న్యూట్రియన్స్ అవన్నీ అందుతున్నాయి కాబట్టి మంచిగానే ఉంటుందండి.
ఇట్లా సైడ్ కొమ్మలు ఏ విధంగా వస్తున్నాయి ఇది స్ప్రే చేయడం వల్ల?
ఆ! బాగున్నాయండి.
సైడ్ కొమ్మలు బాగా పంగలు బాగా వస్తున్నాయా?
ఆ! ఆ! వస్తున్నాయండి.
కింద నుంచి వస్తుంది.
ఇగో మొత్తం కింద నుంచి బుట్టలాగా వచ్చిందనమాట. ఆ!
ఇప్పుడు మీరు కింద మీరు ఇవి శక్తి ఈ ఎరువులతో కలిపి వేస్తున్నామని చెప్తారు కదా, చెట్టు వేరు వ్యవస్థ ఎట్లా ఎట్లా అంటుంది దీంట్లో?
ఆ!
చెట్టు ఎప్పుడు
మొన్న తుఫాను కూడా పడిపోలేదండి ఇది.
అసలు పడలేదండి.
తుఫాన్ కూడా పడిపోలేదు.
పడిపోలేదు. ఈ అరెకరం ఇంకా మిగతాది తక్కువ వాడామనమాట. అయి పడిపోయినాయి. ఇది మాత్రం పడిపోలేదండి.
అది ఇంతకుముందు సార్ కూడా, నరేంద్ర సార్ కూడా నేను కలిసినప్పుడు చెప్తుండే ఇందాక, అంటే ఈ శక్తిని మనం ఎరువుతో కలుపుకు వాడుకోవడం వల్ల తుఫాను కూడా తట్టుకుంది అన్నట్టు.
అలానే ఆ! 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 కానీ రేటు కూడా తక్కువుందండి. ఇప్పుడు కెమికల్‌లో న్యూట్రియన్స్ అవన్నీ ఉన్నాయి గూడా ఉన్నాయి. కాపోతే అవి రేటెక్కువ. ఇవైతే రూ. 1000 అంటే 5 లీటర్లు. మనకి 5 సార్లు వస్తున్నాయి.
5 సార్లకు వస్తుంది, 200 రూపాయలలో అయిపోతుంది అన్నట్టు.
ఆ! ఆ! ఎకరానికొచ్చి 200. ఇప్పుడు కెమికల్ అయితే న్యూట్రియన్స్ మేము అవి కూడా తీసుకొచ్చారు. అవి కూడా తీసుకొచ్చి స్ప్రే చేసాం. కానీ అంత రిజల్ట్ అనిపియలేదు నాకైతే.
ఓకే.
ఆ!
ఇప్పుడు ఈ పంటలో మనకి మిరపలు ఏంటంటే ఈ పూత వచ్చే సమయంలో ఏంటంటే చాలా వరకు పంటలల్లో పూత వచ్చిన పూత రాలిపోతుంటాయి.
హ్మ్. అవునండి.
ఒకవేళ చిన్న మొగ్గు వచ్చినా రాలిపోతుంది.
ఆ!
దీనివల్ల దిగుబడి చాలా వరకు రైతులకు నష్టం అవుతుంది. మీరు అలాంటి సమస్య గమనించారేమన్నా?
ఆ!
పూత
ఇప్పుడు పూత అనేది రాలేదు కదండి,
లేదండి. రాలట్లేదండి. మంచిగానే ఉంది.
పూత రాలట్లేదు.
వచ్చింది వచ్చినట్టు క్రాప్ అయిపోతుంది చూడండి. మీరు
అవును
హ్మ్.
చెట్టు లేపండి అక్కడ చూస్తే.
అవును, పూతని గట్టిగానే ఉంది, స్టిఫ్గానే ఉంది.
ఆ!
అట్లా ఏం వాడిరు పూతకి ఏమన్నా స్ప్రే చేసుకోరా?
మేము ప్రత్యేకించి ఏం వాడలేదండి, అదే మందులు వాడుతున్నాం కదా.
ఆ!
ఇంతకుముందు అదే అది చెప్పండి.
నాక్రో ఆ!
నాక్రో వన్
ఆ! నాక్రో 1 అది వాడామండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇప్పుడు చెప్పండి.
ఆ! నాక్రో 1 వాడామండి.
ఏది పూత మంచిగా నిలవడానికి
పూత ఆ! పూత మంచిగా రావడానికి నాక్రో 1 వాడాం.
ఏంటిది అది? ఎట్లా ఉంటుంది నాక్రోవన్ అనేది?
అది చిన్న బాటిలండి.
ఏది చిన్నగా ఎంత ఉంటుంది అది?
ఆ! అదొచ్చి చూసి ఇంతే ఉంటదండి.
300.
1 గ్రామ్ ఉంటుంది అనుకుంటుంది.
ఆ!
ఆహ్,
దాన్ని ఎట్లా వాడుకోవాలి? దాన్ని ఎట్లా స్ప్రే చేసి
అది 100 లీటర్స్ వాటర్‌లో కలిపి స్ప్రే.
శక్తిలో
పూత వచ్చే టైంలో స్ప్రే చేసుకోవాలి.
ఆ!
ఎంత దాని ధర ఎంత?
300
300 అండి.
300 రూపాయలు.
ఆ!
300 రూపాయలకి 1 గ్రామ్ చిన్న ఉంటుంది అన్నట్టు.
ఆ!
100 లీటర్లు కలుపుకొని స్ప్రే చేయాలి.
ఆ!
అది కొట్టిన వల్ల పూత అంటే
ఆ! పూత మంచిగొచ్చిందండి. ఆ!
మీరు ఈ మిరపను ఇంత మంచిగా సాగు చేస్తారు, ఈ బొబ్బెర, ఈ నల్లి, ఈ అన్నిటిని తట్టుకొని పెంచుకుంటారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఎట్లా అనిపిస్తుంది మొత్తానికి అయితే మరి ఈ నాక్రో వాళ్ళ మందుల గురించి మీరు ఏమని చెప్పగలుగుతారు?
అందరూ వాడొచ్చండి. ఎందుకంటే కెమికల్స్ కంటే ఇవి రేటు కూడా కొంచెం తక్కువనమాట. ఇప్పుడు రైతులైతే ఏందంటే వేలకు వేలు పెట్టి అది వస్తదా రాదో పంట దిగుబడి మనకి తెలియదు కదా!
రైతులు కొంచెం
లాస్ట్ మూమెంట్ వరకు ఏం జరుగుతుందో.
అవును.
కాకపోతే ఇదంటే కొంచెం రూ. 1,00,000 అయ్యే దగ్గర 50,000తో అయిపోద్దనమాట. సంవత్సరం మనకి క్రాప్ వచ్చేసరికి.
ఒక క్రాప్ వచ్చేసరికి దానికి మరి నాక్రో వాళ్ళ మందుల గురించి మీరు వాడిన తీరు సాటిస్ఫై అయినా మీరు?
ఆ! మేమైతే సాటిస్ఫై అండి. సాటిస్ఫై అయ్యాం కాబట్టి మొన్న రిలాక్స్ కూడా తెచ్చుకున్నాం. లెజెండ్ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి మా దగ్గర ఉన్నాయి. ఇవి ఎక్కడి నుంచో తీసుకొస్తాం. కాకపోతే మా దగ్గర ఎప్పుడు అవసరం వస్తదో తెలియదు కాబట్టి అందుబాటులోనే ఉంచుకున్నాం.
ఏది ఇది రిలాక్స్ అన్నట్టు?
ఇగో ఇగో ఈ ఫుల్ బాటిల్ అండి.
అవును, ఇంకా ఉంది, ఇందులో నిండుగా ఉంది.
ఆ!
ఇప్పుడు ఈ రెండు కలిపి వాడతారా లేకపోతే ఎట్లా?
ఆ! ఇది బొబ్బరికండి.
వేరు వేరు
ఇది అప్పుడు ఆ!
ఏది లెజెండ్ అనేది బొబ్బెరకి, ఇది రిలాక్స్
ఇది ట్రిప్స్‌కి.
నల్లికిను
నల్లికి, త్రిప్స్ నల్లికి ఇది పనిచేసింది అన్నట్టు.
ఆ!
దీంతో కాంబినేషన్ మీరు ఏంది శక్తి, ఇది శక్తి రిలాక్స్ శక్తి, లేకపోతే లెజెండ్
శక్తి. ఆ! హ్మ్.
లెజెండ్ శక్తి.
శక్తి, ఇట్లా కాంబినేషన్ కలిపి కొడతారు అన్నట్టు.
ఆ! ఆ!
నెక్స్ట్ నాక్రో.
ఇప్పుడు మనం కెమికల్ వాడినా కూడా కెమికల్‌లో కూడా మేము శక్తి కలుపుకునేదనమాట.
కెమికల్లో కూడా శక్తి కలుపు.
శక్తి కలుపుకునేది.
మొత్తానికి ఇవి ఆర్గానిక్ మందులేనా ఇవన్నీ?
ఆ! ఆర్గానికే అండి.
ఇవన్నీ ఆర్గానిక్.
ఆ!
చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో రమాదేవి గారు తెలియజేసినటువంటి వారి యొక్క మిరప సాగు యొక్క యాజమాన్య పద్ధతుల గురించి, ఈ యొక్క మిరప పంటలో వీరు వాడుతున్నటువంటి నాక్రో బయోటెక్ సంస్థకు సంబంధించినటువంటి అనేక రకాల మందుల గురించి, రిలాక్స్, లెజెండ్, నాక్రో వన్, శక్తి, ఇలా మొక్కకి కావాల్సిన మిరప పంటను మనం నారు పెట్టుకున్నప్పటి నుంచి ఇప్పుడు పంట కోసేంత వరకు కూడా అన్ని రకాల ఈ బొబ్బెరకి, నల్లికి, చెట్టు బలానికి, గ్రోత్కి, పూత నిలవడానికి, కాయ సైజు పెరగడానికి అన్నిటికీ పనిచేసిందని చెప్తున్నారు. ప్రస్తుతం ఇది ఉన్నటువంటి పంట రెండో పంట. మొదటి పంట అయిపోయిన తర్వాత ఎర్ర నల్లి రావడం వల్ల ఏమైందంటే మిరప పంట వరకు ఇప్పుడున్నటువంటి అర్ధ ఎకరా మిరప పంట అనేది ఖరాబ్ అయ్యే సిచ్యువేషన్లో ఉండే వీళ్ళు కూడా వదిలేద్దామనే సిచ్యువేషన్లో ఒకసారి చూద్దామని నాక్రో మందులు మళ్ళీ ఒకసారి వాడడంతో ఇప్పుడున్నటువంటి పంట చూసుకున్నైతే మళ్ళీ ఆ చిగురించి మళ్ళీ కొత్త పంటగా కనిపిస్తుంది. ఇప్పుడు దాదాపుగా మొదటిసారి తీసుకున్నటువంటి ఈ పంట దిగుబడి కన్నా ఈ రెండోసారి తీసుకున్నటువంటి పంటల దిగుబడిలో అత్యధికంగా దిగుబడి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. మరి ఎవరైనా సరే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మిరప సాగు చేసిన రైతులు మీకున్నటువంటి మిరప పంటలు అనేక రకాల సమస్యలకి నాక్రో బయోటెక్ వాళ్ళ యొక్క మందులైతే చాలా బ్రహ్మాండంగా పనిచేసే అవకాశం ఉంది. మరి ఈ రైతులు సొంతంగా వారి యొక్క అనుభవాలు తెలియజేస్తారు. ఈ వీడియోలో వాళ్ళని చెప్పించింది లేదు, ఈ మందులు మన వీడియో చూసిన రైతులు వాడాలని చేసినటువంటి వీడియో కూడా కాదు, వాళ్ళు ఎప్పటి నుంచో వాడుతున్నారు, వాళ్ళ యొక్క సొంత అనుభవాలతోటి ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి మరి ఎవరైనా రైతులు, కొత్త రైతు సోదరులు ఒకసారి వాడి చూస్తే మీకు కూడా అర్థమవుతుందని వీరి యొక్క అనుభవాల ద్వారా తెలుసుకోవచ్చు. మరి ఈ రోజు ఈ వీడియోలో రమాదేవి గారి యొక్క అనుభవాలు, మిరప పంట సాగులో నాక్రోబయోటిక్ మందులు వాడినటువంటి తీరుపైన మీకు సమాచారం తెలుసుకున్నట్టయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.
జై హింద్.